నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భగత్నగర్ శాంతినగర్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం వద్ద నేడు వేద పండితుల బృందం ఆధ్వర్యంలో చండీ హోమాన్ని నిర్వహించారు. సుమారు నలభై రెండు జంటలు ఈ చండీ హోమంలో పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా డివిజన్ మాజీ కార్పొరేటర్ తోటరాములు మాట్లాడుతూ భగత్నగర్ శాంతినగర్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా దుర్గా నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని అమ్మవారిని ఏర్పాటు చేసి అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు చేస్తారని, అమ్మవారు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారని, అందులో భాగంగా తొమ్మిదవ రోజైన ఈ రోజు దుర్గామాత రూపంలో దర్శనమిస్తారని, ప్రతిరోజు భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆ అమ్మవారి దయతో డివిజన్ వాసులు మరియు కరీంనగర్ పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, పిల్లా పాపలతో చల్లగా ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ తోట రాములతో పాటు development Bhagat Nagar Shantinagar development committee బాధ్యులు, భక్తులు పాల్గొన్నారు.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మా భగత్ నగర్ శాంతినగర్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత మున్సిపల్ యోగా పార్కు స్థలంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి దుర్గామాత ఉత్సవాలు. ఈ ఉత్సవాలను అమ్మవారిని నెలకొల్పిన నుండి ఇప్పటి వరకు చాలా ప్రత్యేకించి మహిళా సోదరిమణులందరూ కూడా, పెద్దలందరూ కూడా చాలా పూజలు చక్కగా చేసుకుంటున్నారు. ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమం అయితేనేమి, సాయంత్రం అల్పదాన కార్యక్రమం అయితేనేమి, కోలాటాల మధ్యలో అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నటువంటి చరిత్ర మా భగత్ నగర్ శాంతినగర్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అమ్మవారి ఉత్సవాలు. ఈ అమ్మవారి ఉత్సవాలలో ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, మంగళవారం దుర్గామాతకు అమ్మవారికి చాలా శుభదినం, మంచి రోజు. ఈ మంగళవారం రోజున ఈ మంగళవారం రోజున అమ్మవారికి ప్రీతిమైన రోజు కాబట్టి చండీ హోమం మా శర్మ ఆధ్వర్యంలో హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పురోహితుల మధ్య చండీ హోమం అంగరంగ వైభవంగా జరుగుతున్నది.